శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ ఆగస్టు 1వ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా, అంటే మాస ఫలితాలు 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి, ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టు విధంగానే ఈ మాసము కూడా చెప్పుకోవడం జరుగుతుంది ఈ నెల కూడా. అయితే ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉపయోగాలు ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేది తెలియజేస్తాను. వాటి యొక్క పరిహారాలు కూడా చెబుతాను నేను. ఆ చెప్పినవి చెప్పినట్టుగా చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎక్కువగా డబ్బులు పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో తీవ్రమైనటువంటి దోషాలు జాతకములో ఉంటేనే మనము ఆ పరిష్కారాలు ఏమిటనే చూడాలి. లేకపోతే దైనందిన జీవితంలో రెగ్యులర్గా జరిగేటువంటివి ఏ విధముగా అయితే మనం చేసుకుంటామో అవి కొన్ని పాటిస్తే, ఏ ఏ మాసములో ఎటువంటివి పాటిస్తే మేలు అనేటువంటిది మనకు ఉన్నది ప్రామాణికముగా. ఉదాహరణకు మామూలుగా మనము ఈ నవంబర్లో కార్తీక మాసం అంతా కూడా దీపాలు ఏ విధముగా పెట్టుకుంటే మేలు జరుగుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ దోషాలు పోవాలి అనేటువంటి దానిలలో చేసుకునేటువంటి భాగాల్లో ఇది దీని అర్థము. అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసము, ఆగస్టు నెల అంతా కూడా శ్రావణ మాసము ఉన్నది. ఈ శ్రావణ మాసములో ఏం చేసుకుంటే నెలాఖరు వరకు మీకు మేలు జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను తెలియజేస్తాను. అవి పాటించు చూడండి, మీకే తెలుస్తుంది. ధనుస్సు రాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాలలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్ లిస్టులో మీ పేరు ఉండి రాలేదే అనేటువంటి బాధ అనేటువంటిది కలగవచ్చును. కొంతమంది వాహనాల్లో వెళుతూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి నిలబడిపోయి కొంత రిపేరీ అనేటువంటిది చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జాగ్రత్త పడండి, అంతే, ఏమి లేదు, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు, ప్రమాదాలు ఏమీ జరగవు. కాకపోతే ఏదో మధ్యలో కొంచెం మొరాయింపు అనేటువంటిది ఉండవచ్చును. గతంలో మీరు చెప్పినటువంటి మాట వినేటువంటి వాళ్ళు కొంతమంది వినక కొన్ని పనులు వెనకడుగు వేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా మందలించినట్టుగాను మీరే తొందరపాటుతనముతో ఎక్కువగా మాట్లాడి కోపగించుకోకండి. కానీ నమ్రతతో, వినమ్రతతో, వినయముతో జాగ్రత్తగా మందలించేటువంటి పరిస్థితులు చేయండి. మనుషులు దూరము కాకుండా మీకు పనులు జరుగుతాయి గాక. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా జరుగుతుంది. ఉన్నట్టుండి స్థానము మార్పు కానీ, లేదా స్థల మార్పు, ఇల్లు మారటము కానీ, లేదా ఉద్యోగం మార్పు కానీ జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా గతంలో మీరు చెప్పినటువంటి మాటలు యథార్థమైన కొంతమంది మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ సలహాలు, సహాయాన్ని కోరతారు. అనూహ్యముగా ఇంట్లో ఒక శుభకార్యము గురించి ఆలోచనలు చేయడం జరుగుతుంది. భూపరమైనటువంటి కేసుల పరమైనటువంటి వాటిల్లో విజయం సాధించేటువంటి దిశగా మీ అడుగులు ఉండబోతూ ఉన్నాయి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కొంతవరకు అనుకూలముగా ఉన్నది, ఇబ్బంది లేదు. కళారంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా కొంత అనుకూలతలు ఉన్నాయి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూపించుకొని పరిహారాలు చేసుకోవడముతో పాటు మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే కందిపప్పు, బియ్యము, బెల్లము మూడు కలిపి ప్రసాదముగా తయారు చేసుకోవడానికి మీకు శక్తి ఉన్నంత అమ్మవారి గుళ్ళో ఇవ్వండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా మంచి అనుకూలతలు ఏర్పడబోతూ ఉన్నాయి. అన్ని గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి. ఎప్పటి నుంచో మీరు కావాలి అనుకునేటువంటి పనికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఆ పని శ్రీకారం అవుతుంది. మీకు అడ్డం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గతంలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీకు అనుకూలవంతముగా మారుతారు. అయిన వాళ్ళల్లోనూ, దూరపు బంధువులలోనూ మిమ్మల్ని వద్దు అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావటం అనేటువంటిది జరుగుతుంది. భూపరమైనటువంటివి ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తున్నాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభం నాకు రాబోతుంది పలానప్పుడు అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది గాక ఒక నిర్ణయం చేసుకోగలుగుతారు అనుకూలవంతముగా. అంతేకాకుండా రక్త సంబంధీకులు అనేటువంటి వాళ్ళు, దూరమైనటువంటి వాళ్ళు దగ్గరయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా దూర ప్రయాణాలు చేసి ఆ ప్రయాణాల వలన మేలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరముగా సమయానికి తినడం, సమయానికి నిద్ర అనేటువంటిది పెట్టుకోండి. ధనపరముగా, వ్యాపారపరముగా ఎటువంటి ఇబ్బందులు లేవు. అన్ని అనుకూలతలు ఏర్పడతాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు లభించేటువంటి పరిస్థితులు. వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు లోన్లు అవన్నీ కూడా రావడం జరుగుతుంది గాక శని యొక్క వక్ర దృష్టి అనేటువంటిది ఇందులో ఉండి చూస్తూ ఉండేటువంటి దాని వలన కొంత శ్రమ అనేటువంటిది అధికముగా ఉంటుంది. శారీరకమైనటువంటి దేహం పీడ అనేటువంటిది ఉంటుంది. కానీ విజయం డబ్బు మీద ఇవన్నీ కనపడకుండా డబ్బు కోసమే చెయ్యాలి, పని కోసం చెయ్యాలి, పని కావాలి అనేటువంటిది చిత్తశుద్ధితో ఏకాగ్రతతో చేయటం అనేటువంటిది ప్రారంభించి చేస్తారు. మీ మనస్సులో ఉండేటువంటి భావన కొన్ని ఇబ్బందులు అయినప్పటికీ మళ్ళీ దాన్ని మనస్సును సరేలే అనుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మీ భార్య వైపు వాళ్ళ నుంచి కొన్ని అనుకూలతలు అనేటువంటివి మీకు పెరుగుతాయి, అనుకూలిస్తుంది. అన్ని రకాల యోగవంతముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు. కళాత్మకమైనటువంటి సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు మంచి అనుకూలతలు పెరగబోతూ ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు స్వామికి అమ్మవారికి తులసిమాల అనేటువంటిది సమర్పించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ మాసంలో ఎన్నిసార్లు సమర్పించినా మీకు చేతనైనన్ని సార్లు తులసిమాల సమర్పించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్తు.